హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంటికి kajana వచ్చింది. kajana అంటే ఏంటో తెలుసుకోవాలంటే మీరు ఆ ఖజానాలో ఏముందో చూడాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ మిస్ కాకండి. అందులో ఎందుకంటే మధ్యలో ఉన్న kajana మిస్ అయిపోతారు మీరు. ఎందుకు kajana ఏంటో తెలుసా మీకు? kajana అంటే ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించింది అనమాట. అందులో ఒక ప్యాకెట్స్ ఉంటాయి. ఆ ప్యాకెట్స్ ఏంటంటే మన దగ్గర మన ఇంటి దగ్గర ఉండే షాపుల్లో, చిన్న చిన్న షాపుల్లో ఒక ప్యాకెట్ వచ్చి ఫైవ్ రూపీస్ అమ్ముతారు. అయితే ఆ ఫైవ్ రూపీస్ అమ్మేటప్పుడు మా పెద్దోడు స్కూల్కి వెళ్ళేటప్పుడు చూసాడనమాట. చూసి ఇంటికి తీసుకొచ్చాడు. అందులో వాడికి టాయ్స్ వచ్చినాయి. ఇంకా అది చూసి మా చిన్నోడు మొదలుపెట్టాడు, నాకు kajana కావాలి, నాకు kajana కావాలని. సరే ఒక ప్యాకెట్ అయితే మళ్ళీ ఏం ఆనందం ఉంటుంది అని చెప్పేసి మొత్తం ప్యాకెట్స్ అంటే మనకు కూడా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా అప్పుడప్పుడు చిన్నపిల్లల టాయ్స్ చూడాలని. సరే చూద్దాం కదని పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చేసాం. ఆ ప్యాకెట్ తీసుకొచ్చాక మా పిల్లలిద్దరూ కలిసి ఇంటి నిండా మొత్తం వేసేసి రచ్చ రచ్చ చేసి ఒక్కటి ఓపెన్ చేసి అందులో ఏముందో చూడాలని మొత్తం మొదలు పెట్టేశారు. ఎందుకు అందులో ఏముంది అనుకుంటున్నారు? ఒక దాంట్లో ఒక రబ్బర్ బ్యాండ్ ఉంది, ఒక దాంట్లోనేమో కారు ఉంది, ఒక దాంట్లో బెలూన్స్ ఉన్నాయి. ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే కాయిన్స్ కూడా వచ్చినాయండి. One rupees coin, two rupees coin అలా వచ్చినాయి. అలాగే మనకి ఫేక్ నోట్స్ ఉంటాయి కదా, money two hundred notes, five hundred notes ఇలా ఉంటాయి కదా, ఆ నోట్స్ కూడా వచ్చినాయి అనమాట. అది చూడండి మా పెద్దోడు తీస్తున్నాడు, అందులో ఏమొచ్చినాయో చూద్దాము. అందులో ఏమొచ్చాయి అనుకుంటున్నారు? క్రెయిన్ వచ్చింది, చాక్లెట్ వచ్చింది, అలాగే ఇంకేం వచ్చినాయి, రబ్బర్ బ్యాండ్ వచ్చింది, బెలూన్ వచ్చింది. అది కూడా నా చేతిలో ఉన్న రబ్బర్ బ్యాండ్ కూడా వచ్చిందనమాట. మా చిన్నోడు కూడా అవన్నీ తీసి ఏమొచ్చినాయా అని ఓపెన్ చేసి తీయడం మొదలుపెట్టాడు. ఇంకా వాళ్ళ ఆనందం చూడండి, అవి చూసి నాకు అది వచ్చింది, నాకు ఇది వచ్చింది అని ఆనందపడుతూనే ఉన్నారు. ఆ ఆనందం కంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఇంకా అందుకే సరే అని చెప్పేసి మేము కూడా అన్ని అన్ని తెచ్చాం అనమాట. మనకి kajana అంటే అది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ వాళ్ళ ఆనందంలో ఎంత ఆనందపడతారంటే అది చెప్పలేదు. కూర్చొని మా చిన్నోడు చూపిస్తున్నాడు చూడండి, మళ్ళీ మా పెద్దోడు చూపించాడు. ఏమొచ్చింది ఈసారి, ఈసారి కూడా సేమ్ బెలూను, అలాగే ఉంగరాలు. మా పెద్దోడి దగ్గర చిన్నోడి దగ్గర సిరంజి వచ్చిందండి, చూసారా.